పక్కా ప్లానింగ్తోనే ఆసీస్ని చిత్తు చేశాం అని team india కెప్టెన్ Suryakumar Yadav అంటుంటే, team india కి అంత సీన్ లేదు, మేమే మ్యాచ్ని లైట్గా తీసుకోవడం వల్ల ఓడిపోయాం అని ఆసీస్ కెప్టెన్ mitchell marsh అంటున్నాడు. అవును బాస్, india vs Aussies మధ్య జరిగిన 4th T20లో team india 48 పరుగుల భారీ తేడాతో ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించింది. అయితే ఈ గెలుపుపై సూర్య ఓ రకంగా మాట్లాడితే దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా mitchell marsh మాట్లాడాడు. మ్యాచ్ అనంతరం జరిగిన పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో సూర్య, mitchell marsh ఏం మాట్లాడారో తెలుసుకునే ముందు ఫస్ట్ మ్యాచ్లో ఏం జరిగిందో చూద్దాం. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన టీం 20 ఓవర్స్లో 167 రన్స్ చేసి 8 వికెట్స్ కోల్పోయింది. team india నుండి టాప్ స్కోరర్స్గా shubman gill నిలిచాడు. గిల్ 46 రన్స్ బాదాడు. తన తర్వాత అభిషేక్ 28 పరుగులే టాప్ స్కోర్. ఇక ఆసీస్ బౌలింగ్ విషయానికొస్తే మరోసారి నాథన్ ఎలిస్ సూపర్ బౌలింగ్ పర్ఫార్మెన్స్తో 21 పరుగులకే 3 వికెట్స్ కూల్చాడు. ఆడమ్ జంపా కూడా 3 వికెట్స్ దక్కించుకున్నాడు. ఇక 168 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఆసీస్ని team india కేవలం 119 రన్స్కే ఆల్అవుట్ చేసి పడేసింది. ఆసీస్ నుండి మార్ష్ 30 పరుగులు, మాథ్యూ షార్ట్ 25 పరుగులే చెప్పుకోదగ్గ స్కోర్ చేశారు. మన బౌలింగ్లో వాషింగ్టన్ సుందర్ కేవలం 3 పరుగులే ఇచ్చి 3 వికెట్స్ దక్కించుకున్నాడు. అక్షర్ పటేల్కి కూడా 2 వికెట్స్ దక్కాయి. ఇలా మన team india 48 పరుగుల తేడాతో ఆసీస్ని మట్టి కరిపించింది. అయితే మ్యాచ్ అనంతరం team India Australia captains match రిజల్ట్పై విభిన్నంగా స్పందించారు. సూర్య మాట్లాడుతూ abhishek sharma, శుభ్మన్ గిల్తో పాటు బ్యాటర్లందరికీ అభినందనలు, పవర్ ప్లేని చాలా తెలివిగా ఆడారు అన్నాడు సూర్య. అవును బాస్, మన team india ఓపెనర్స్ జనరల్గా పవర్ ప్లేలో ఆపోజిట్ బౌలర్స్పై విరుచుకుపడతారు, పర్టికులర్గా abhishek sharma. బట్ ఈ మ్యాచ్లో కండిషన్స్కి తగ్గట్టు ఆడారు. పవర్ ప్లేలో ఒక్క వికెట్ కూడా కోల్పోకపోయినా మన టీం 49 రన్స్ మాత్రమే చేసిందంటేనే అర్థం చేసుకోండి బాస్, మన వాళ్ళు సిచ్యువేషన్కి తగ్గట్టు బ్యాటింగ్ చేశారని. ఇంకా సూర్య మాట్లాడుతూ ఈ పిచ్ 200+ స్కోర్ చేయడానికి అనుకూలమైన పిచ్ కాదని మా బ్యాటర్స్ త్వరగానే తెలుసుకున్నారు. బ్యాటింగ్లో ప్రతి ఒక్కరూ తమ వంతు స్కోర్ అందించారు. బ్యాటింగ్లో సమిష్టిగా రాణించడంతోనే పోరాడే లక్ష్యాన్ని నమోదు చేశాం. మాకు టీం మేనేజ్మెంట్ నుండి చాలా స్పష్టమైన సందేశాలు వచ్చాయి. చెప్పాలంటే నేను గౌతీభాయ్ ఒకేలా ఆలోచిస్తాం అన్నాడు. ఇక మా బౌలింగ్ యూనిట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళు చాలా వేగంగా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో కొంచెం మంచు కూడా కురిసింది. అయినా మా బౌలర్స్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. టీంలో బౌలింగ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉండడం మాకు కలిసొచ్చే అంశం. పిచ్ కండిషన్స్ని బట్టి ఏ బౌలర్తో ఎన్ని ఓవర్స్ వేయించాలి అనేది నిర్ణయించుకోవచ్చు. కొన్ని మ్యాచ్ల్లో వాషింగ్టన్ సుందర్ 4 ఓవర్స్ వేయొచ్చు, కొన్నింట్లో 2-3 ఓవర్స్ మాత్రమే వేయొచ్చు, మరికొన్నింట్లో అసలు బౌలింగే వేయకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో అర్షదీప్ సింగ్, శివం దూబేలు కూడా వారి పూర్తి కోటా ఓవర్స్ వేయకపోవచ్చు. ఇలా ఎవరితో ఎన్ని ఓవర్స్ వేయించాలి అనేది పిచ్ కండిషన్స్ బట్టి డిసైడ్ చేస్తాం. పరిస్థితికి తగ్గట్టు సత్తా చాటడానికి టీంలో ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు అన్నాడు.
బాస్, సూర్య మాటలను బట్టి బ్యాటింగ్ ఎలా చేయాలి, బౌలింగ్ ఎలా వేయాలి, ఏ బాలర్కి ఏ టైంలో బౌలింగ్ ఇవ్వాలి, ఇలా అన్నింట్లో అన్నింట్లో పక్కా ప్లానింగ్ని అమలు చేశారు కాబట్టే ఆసీస్ని చిత్తు చేయగలిగారు అని అర్థమవుతుంటే, ఆసీస్ కెప్టెన్ mitchell marsh మాత్రం ఈ ఓటమిపై కొంచెం డిఫరెంట్గానే స్పందించాడు. ఈ ఓటమికి ఓ రకంగా సాకులు చెప్పాడు. మార్ష్ ఏమన్నాడంటే బాస్, బ్యాటింగ్కి దిగేటప్పుడు 167 టార్గెట్ని చాలా ఈజీగా ఛేదించేస్తాం అనుకున్నా, బట్ పిచ్ బ్యాటింగ్కి అంత అనుకూలంగా లేదు, చాలా సవాళ్లు ఎదురయ్యాయి. కానీ ఇది ఖచ్చితంగా ఛేదించాల్సిన టార్గెటే. యాక్చువల్గా ఇలాంటి సిచ్యువేషన్స్లో 1-2 మంచి భాగస్వామ్యాలు అవసరం, బట్ మేం అలాంటి పార్ట్నర్షిప్స్ నెలకొల్పలేకపోయాం. అయితే team india అద్భుతంగా ఆడింది. ఇలాంటి పరిస్థితుల్లో వారికి అసలు తిరిగే లేదు. వారిది వరల్డ్ క్లాస్ టీం. ఇక ఈ మ్యాచ్ ఓడిపోవడానికి మా మెయిన్ టీం ప్లేయర్స్ లేకపోవడం కూడా ఓ కారణం. ఏ మ్యాచ్లోనైనా గెలవాలంటే పూర్తి టీం, పర్ఫెక్ట్ టీం ఉండాలి. బట్ మా టీంలోని కొందరు ప్లేయర్స్ ఓ పెద్ద సిరీస్ కోసం, అదే యాషెస్ సిరీస్ కోసం వెళ్ళారు. దీంతో యంగ్ ప్లేయర్స్కి ఛాన్స్ ఇచ్చాం. ఇలాంటి మ్యాచెస్లో ఆడితే వారికి ఉపయోగపడుతుంది కదా అన్నది నా ఒపీనియన్ అన్నాడు. అంటే మాకు team india తో మ్యాచ్ కంటే యాషెస్ సిరీసే ఇంపార్టెంట్ అని మన టీంని తక్కువ చేసి మాట్లాడాడు. పైగా team india అద్భుతమైన టీం, వరల్డ్ క్లాస్ టీం అంటూనే మా మెయిన్ ప్లేయర్స్ టీంలో లేకపోవడం వల్లే భారత్ గెలిచింది అన్నాడు. అరే, మీ దేశంలో మీ గ్రౌండ్లో అది T20 ఫార్మాట్లో 168 రన్స్ కూడా ఛేదించలేక కేవలం 119 రన్స్కే ఆలౌటై పరువు తీసుకున్నారు. ఈ ఓటమికి మా బ్యాటర్స్ చెత్త ప్రదర్శనే కారణం అని చెప్పకుండా వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని సాకులు చెబుతాడేంటి బాస్ ఈ mitchell marsh? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? మన గెలుపుకి కారణం team india ప్లేయర్స్ సూపర్ పర్ఫార్మెన్సా, లేకుంటే ఆసీస్ మెయిన్ ప్లేయర్స్ లేకపోవడమా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.